వృద్ధుడు ముందుకు నడుస్తూ అన్నాడు, నేహా, భయపడవద్దు. నువ్వు వెతుకుతున్న జవాబు ఇదే. విజయ్ షాక్ అయ్యాడు. నువ్వు ఇక్కడ ఎలా వచ్చావు? నువ్వు ఎప్పుడో పోయావు కదా. వృద్ధుడు సున్నితంగా చిరునవ్వు నవ్వుతూ అన్నాడు, విజయ్, నేను పోయింది నిజమే, కానీ నిజాన్ని దాచలేను. నేహా గుండె దడ ఎక్కువైంది. ఆమె అడిగింది, మీరు నా నాన్న రమేషేనా? వృద్ధుడు కాసేపు నిశ్శబ్దంగా చూసి అన్నాడు, అవును నేహా, నేనే నీ నాన్న రమేష్. నేహ కళ్ళలో ఆనంద బాష్పాలు, కాని వెంటనే భయం. అయితే నాన్న, ఎందుకు అంతకాలం దాక్కున్నారు? రమేష్ గంభీరంగా అన్నాడు, నీ తాతగారి సొమ్ము, నీ తల్లి ప్రాణం అన్నీ ప్రమాదంలో ఉన్నాయి. ఈ బాక్స్లో దాచిన రహస్యమే మా కుటుంబాన్ని కాపాడగలదు. విజయ్ కేకవేశాడు, ఆ బాక్సు తెరచరాదు. అది వెలుగులోకి వస్తే నా జీవితమే నాశనం అవుతుంది. రమేష్ ధైర్యంగా అన్నాడు, విజయ్, నీ పాపాలు దాచిపెట్టే కాలం ముగిసింది. నిజం బయటికి రావాలి. నేహా చేతిలోని డైరీ అప్పుడే స్వయంగా తెరుచుకుంది. అందులో చివరి వాక్యం, బాక్స్ తెరిచినప్పుడు సత్యం నీ ముందు నిలుస్తుంది. నేహ ఆశ్చర్యంతో బాక్స్ వైపు చూసింది. ఆ బాక్స్కి తాళం తానే తెరిచింది. లోపల ఒక పత్రం. అందులో రాసిన ఒకే వాక్యం, నిజం వంచనపై ఎప్పుడూ గెలుస్తుంది.